అంటే మనకుండవలసిన మరొక లక్షణం, మనం తీసుకోవాల్సిన మరొక బాధ్యత, మనమే తీసుకోవాలి బాధ్యత. దేవుడు అప్పగించాడు ప్రతి ఒక్కరికి సేవ చేయాల్సిన బాధ్యత. మనం అనుకుంటాం మనకేం సంబంధం లేదని, మనం బాధ్యత తీసుకోవాలి. ఈ సంఘం నీది, ఈ సంఘం మీదే, ఈ ఈ మందిరం మీదే. బాధ్యత తీసుకొని ఈ సంఘ పరిచర్యను కొనసాగించాలి. మీరు అందరూ బాధ్యత తీసుకుంటేనే ఈ సంఘం బాగుపడుతుంది. లేదు ఏదో ఎవరో కొంతమందే బాధ్యత తీసుకుంటే సంఘం అభివృద్ధిలోకి రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బాధ్యత తీసుకోవాలి. మరొక బాధ్యత ఏంటంటే ప్రభు బల్లలో పాల్గొనటం కూడా మన బాధ్యత. ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనటం మన బాధ్యత. మన సంఘంలో ఎన్నిసార్లు నెలలో బల్లలో పాల్గొంటాం? ఒక్కసారి. ఓకే, తప్పేం లేదు. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క క్రమం. మన సంఘంలో ఒక్కసారి బల్లలో పాల్గొంటాం. నా చర్చిలో, నా సంఘంలో ఎర్రగొండపాలెంలో నేను నెలలో రెండు సార్లు బల్ల ఇస్తాను. కొన్ని సంఘాల్లో ప్రతి ఆదివారం బల్ల ఇస్తారు. ఎన్నిసార్లు అన్నది ఆ సంఘ క్రమాన్ని బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి, పద్ధతులను బట్టి బల్ల ఇస్తారు. అది పెద్ద విషయం కాదు. దాని గురించి మనము
క్రమపరచబడాలో, ఎక్కడ దేవునికి ఇష్టలుగా ఉండగలుగుతామో అట్టి మాటలను దైవజనుల ద్వారా ఇప్పటి వరకు దేవుడు నడిపిస్తూ వచ్చాడు. కనుక హృదయపూర్వకంగా దేవుని సన్నిధానంలో ఉన్నామన్న గ్రహింపుతోటి ఎక్కడ మనం దేవునికి అవిధేయత కలిగి ఉన్నామో, ఎక్కడ సరి చేయబడాలో, ఈ కూడికలు మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఉద్దేశించి ఎంతో ప్రయాసలు కోర్చి పెద్దలు, దైవజనులు అందరూ కూడా ఈ కూడికలు ఏర్పాటు చేయడానికి ఎంతో ముందుకు రావడానికి దేవుడు తన కృపనిచ్చాడు. కారణం, నీవు నేను మారు మనస్సు పొందిన అనుభవంలో ఉండాలని, అలా దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా జీవించాలని దేవునికి కోరిక ఉంది. కనుక హృదయపూర్వకంగా ఈ మాటలన్నింటినీ కూడా మనం హృదయంలోకి తెచ్చుకొని దేవునికి నమ్మకంగా ముందు కొనసాగునట్లుగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడును ఘనమైన యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. దేవా, నీ కృపలో గడిచినటువంటి దినం మొదలుకొని నైనా నేటి వరకునైనా మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవా, దైవజనుల యొక్క ఆలోచన మేరకును, అలాగే సంఘ పెద్దల యొక్క ఆలోచన మేరకును, సంఘం యొక్క ఆలోచన మేరకునైనా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కోరికలనైనా నీ బిడ్డల జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా గత ఉదయం మొదలుకొని నాయన, గత నిన్నటి దినము ఉదయం మొదలుకొని నాయన నేటి వరకు నైనా దేవా దైవజనుల ద్వారా ప్రభా మీరు అనేక పర్యాయాలు ప్రభా నీ బిడ్డలను దర్శిస్తూ వచ్చారు. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా దేవా, ఈ మధ్యాహ్న కాల సమయం అందునైనా దైవజనులు కన్నాయి గారు ఇచ్చేనైనా మీరు పలికినటువంటి ప్రతి మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. ఏవి నాయనా విశ్వాసములో ఉన్నటువంటి మా జీవితాలు నీకు మహిమకరంగా ఉంటాయో, ఏవి చేయాలో ఏవి చేయకూడదో దేవా వాటన్నిటిని తెలియపరిచినందుకే నీకు వందనాలు స్తోత్రాలు నాయనా. దేవా నీ నామానికి మహిమకరంగా ఉండినట్లుగా నాయనా ఏవి చేయాలో వాటిని చేయడానికి కృప అనుగ్రహించండి. ఏవి చేయకూడదో వాటిని చేయకుండా ఉండటానికి నైనా స్థిరత్వాన్ని కలిగి ఈ నామానికి మహిమకరంగా జీవించే కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నా. గొప్ప తండ్రి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. దేవా చేరి వచ్చినటువంటి దేవ ప్రతి కుటుంబాన్ని, దేవ చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు నైనా దేవా ఈ స్థలం ముందు కూడి ఉన్నటువంటి బిడ్డలందరినీ ప్రభా, దేవా యొక్క పాలెంలో కూడినటువంటి బిడ్డలందరినీ నాయన, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ప్రభా దేవా మీరు దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా గొప్ప తండ్రి నీ వందనాలు స్తోత్రాలు నాయన. నీ బిడ్డల జీవితాలనైనా నీ నామానికి మహిమకరంగా దేవా మీరే మలుచుకొని నడిపించమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అలాగే నైనా స్థానిక దైవజనులను జ్ఞాపకం చేసుకున్నైనా దేవా ఇంకా బహు పరిచర్యనైనా నీ దాసుల ద్వారా జరిగించడానికి మీరు శక్తిని బలమునిచ్చి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. అలాగే నాయనా ఇక్కడ చేరినటువంటి నైనా దైవజనులను నాయనా దేవ సంఘ పెద్దలను జ్ఞాపకం చేసుకోండి, దేవా దీవించి ఆశీర్వదించండి. ప్రత్యేకించి నైనా ఈ రోజు వర్తమానం అందించినటువంటి కన్నయ్య గారికి అలాగే నైనా వారి యొక్క సంఘమునకును వారి పరిచర్యలకు నైనా మీరు ఆశీర్వాదకరంగా మీ దాసులను బహుబలంగా వాడుకోమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అలాగే చేరువచ్చినటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్న నామానికి మహిమకరంగా వాడుకుంటూ బలపరచమని వేడుకుంటూ ఉన్నాము. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అలాగే ప్రభా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇరుకులు, కష్టము, సమస్యలు, ఇబ్బందులతో ఉన్న వారందరినీ దర్శించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. నెమ్మదిని ఆరోగ్యమునిచ్చిన మీరే ప్రభా బిడ్డలకు కాపురమై ఉండమని వేడుకుంటూ ఉన్నాం. తండ్రి నీ వందనాలు స్తోత్రాలు నైనా. అలాగే ప్రభా నీ ప్రియ కుమారుడైనా సింహాద్రి గారినైనా దేవా యాక్సిడెంట్ అయ్యి ప్రభా దేవా నీ కుమారుడు ప్రభా ఎంతో వేదన చెందుతూ ఉండగా నాయనా దేవా నీ కుమారుని ముట్టండి, స్వస్థపరచు యెహోవాను నేను అని సెలవిచ్చినటువంటి మా గొప్ప తండ్రి మీరే నీ కుమారునికి స్వస్థతను అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నా. దేవా నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అలాగే ప్రభా నీకే వందనాలు స్తోత్రాలు అయినా దేవా నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకుని అయినా నీ ప్రియబిడ్డ తెచ్చి ఇచ్చినటువంటి నాయన కానుకలను జ్ఞాపకం చేసుకుని అయినా సహకరించినటువంటి సహకారమును జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అలాగే నైనా మ్యూజిక్ పరిచర్యలో పాల్గొన్నటువంటి దేవాని ప్రియ కుమారులను జ్ఞాపకం చేసుకుని దాసుని వారి పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ మీటింగ్ల కొరకైనా ఆయన ఎందరూ ప్రయాసపడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా తండ్రి, నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అలాగే నాయనా ఈ రూబెన్ మినిస్ట్రీస్ పరిచర్యలైనా ఈ ప్రాంతంలోనైనా రూబెన్ అయ్యగారు నాయన దేవా చేసినటువంటి దేవా ఈ గొప్ప ఆలోచననైనా నేటి వరకు సజీవంగా నైనా మీరు కొనసాగిస్తున్నందుకై మీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయం అందు దేవా మీరే ఇప్పటి వరకు నడిపించినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయం అందు మరలా తిరిగి దేవా కూడిక జరగబోతూ ఉండగా ప్రభా, ఆ కూడిక కూడా ప్రభా, ఆ ముగింపు కూడికనైనా మీ బిడ్డల జీవితాలకును మీ ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా మీరే ఘనత మహిమ పొందుకుంటూ మీరే జరిగించమని వేడుకుంటూ ఉన్నా దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఇలా ఈ ఉదయకాలమునైనా ఇప్పటి వరకు మీరు జరిగించినటువంటి ఈ గొప్ప సమయమునైనా మీరే మహిమ పొందుతూ మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము ఇప్పటి వరకు ఈ కూడిక వరకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, దైవజనులకును సంఘములకును దేవుని యొక్క కృప తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.